అందరికీ నమస్కారం. Brundavana helpinghands మన నవీన్, పిరమిడ్ మాస్టర్ నవీన్ మరియు కొంతమంది మిత్రులు కలిపి ఎంతో అద్భుతంగా ఇప్పటిదాకా ఒక అరవై వేల మొక్కలను నాటడం జరిగింది. నేను చాలా ఆనందంగా ఫీల్ అయ్యాను. నవీన్ మన పిరమిడ్ మాస్టర్ ఎంతో అద్భుతంగా చెట్లు నాటడం అన్నది నిజంగా మనం అనుకుంటాం ప్రకృతిలో మనమే పెద్ద గొప్ప వ్యక్తులం, మనుషులం, we are very intelligence అని అనుకుంటాం. కానీ చెట్లు లేకపోతే, ఈ ప్రకృతి లేకపోతే మనం ఏం లేం. ప్రకృతి ఉండడం వల్లే భోజనం చేస్తున్నాం, ప్రకృతి ఉండడం వల్లే, ఈ చెట్టు ఉండడం వల్లే గాలి పీల్చుకుంటున్నాం, ఈ చెట్టు ఉండడం వల్లే పళ్ళు తింటున్నాం. అలా ఎన్నో రకాలుగా మనకు మన జీవనానికి ముఖ్యమైన నాడే వృక్షం. వృక్షం లేకపోతే మన జీవితం లేదు. మన ఆరోగ్యం బాగాలేకపోతే ఆయుర్వేద వనమూలికలు మన ఆరోగ్యాన్ని ఇస్తాయి, మనకు చల్లని నీడనిస్తాయి. ఇవంతా పక్కన పెడదాం. ఇరవై నాలుగు గంటలు మనం శ్వాసించాలి కదా. మరి శ్వాస మీద ధ్యాస పెట్టాలంటే ఆక్సిజన్ ఉండాలి కదా, లేకపోతే ఏ శ్వాస ఎక్కడ ధ్యాస పెడతాం మనం? కాబట్టి ధ్యానం చేయాలన్నా క్వాలిటీగా చెట్టు ఉండాల్సిందే. మొన్న చూసాం మనం ఈ మధ్యకాలంలో ఢిల్లీలో ఎంతోమంది అనారోగ్యం పాలయ్యారు, ఎంతోమంది ఢిల్లీ వదిలిపెట్టి వెళ్ళిపోయారు. ఎందుకంటే అక్కడ కాలుష్యం ఎక్కువైపోయింది అని. ఎందుకు కాలుష్యం ఎక్కువైంది? చెట్లు ఉన్న చెట్లు నరికేసాం, ఫ్యాక్టరీలు పెట్టాం, పెట్టి ప్రకృతిని నాశనం చేసాం. దానివల్ల మనమే ఉండలేని స్థితికి వెళ్ళిపోతున్నాం. ఇది ఇలాగే జరుగుతూ వస్తే ఇంకా నాలుగైదు సంవత్సరాల తర్వాత మనిషి బతకడం కష్టం. ఆల్రెడీ నీళ్లు కొనుక్కుంటున్నాం, రకరకాలు కొనుక్కుంటున్నాం. ఇంకా భవిష్యత్తులో ఆ కొనుక్కోవడానికి ఆక్సిజన్ కూడా ఉండదు. కరోనా టైంలో చూసాం ఆక్సిజన్ ఎంత విలువ అయిందో అందరం. కాబట్టి ప్రతి వ్యక్తి బాధ్యత మొక్కలను నాటడం. ఇప్పుడు నేనున్న నేను నా పరిధి మేరకు నేను కొన్ని నాటగలను. మా గార్డెన్లో ఒక నలభై యాభై వందో నాటగలను నా పరిధి మేరకు. కానీ ఇంకా చేయాలని ఉంది. మరి ఇంకా చేయాలని ఉంటే ఏం చేయాలి? ఎవరైతే చేస్తున్నారో, చాలా సంస్థలు పనిచేస్తున్నాయి. ఈషా గ్రీన్ పనిచేస్తుంది, సద్గురు వాళ్ళు, హార్ట్ఫుల్నెస్ వాళ్ళు పనిచేస్తున్నారు. అలా మన పిరమిడ్ సొసైటీలో నవీన్ వాళ్ళ ఫౌండేషన్ పనిచేస్తుంది. ఇట్లా ఎన్నో ఫౌండేషన్స్ పనిచేస్తున్నాయి. మనం ఫిజికల్గా చెట్లు నాటడానికి మనకు టైం లేకుండా పోతే, మనం శ్రమ చేయలేకపోతే, అట్లాంటి ఆర్గనైజేషన్స్కి మనం హెల్ప్ చేస్తే ఎన్నో వేల మొక్కలు ఈ భూమి మీద ఉంటాయి. మనం మనుగడ సాగించాలంటే ఖచ్చితంగా వేరే ఆప్షన్ లేదు మనకి, మొక్కలు ఉండాల్సిందే.
మనల్ని ఎంతో హీల్ చేస్తాయి మొక్కలు. మనం చెట్టు కింద కూర్చొని ఆ గాలి పీలిస్తే చాలు, రోగాలు నయం అయిపోతాయి. అందుకే పల్లెటూర్లలో ఉన్న వాళ్ళకి రోగాలు తక్కువ వస్తాయి, సిటీలో ఉన్న వాళ్ళకి రోగాలు ఎక్కువ వస్తుంటాయి. ఎందుకంటే వాళ్ళు స్వచ్ఛమైన గాలిని పీలుస్తారు కాబట్టి. స్వచ్ఛమైన గాలిని పీల్వడం అన్నది హ్యూమన్ రైట్. కానీ మరి ఆ స్వచ్ఛమైన గాలి లేకుండా చేసింది ఎవరు? మనమే. మన ఫ్యాక్టరీల కోసం, మన బట్టల కోసం, మన పేపర్ కోసం, మన అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ల కోసం, రియల్ ఎస్టేట్ వెంచర్ల కోసం చెట్లను నరుక్కుంటూ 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 వస్తున్నాం. ఇవన్నీ చేయడం వల్ల ఈరోజు మనవ మానవ జాతే ప్రమాదంలో పడిపోయి ఉంది. దీని గురించి నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. యూట్యూబ్లో బొచ్చడు వీడియోలు ఉన్నాయి, గూగుల్ చేస్తే బొచ్చడు సమాచారం ఉంది. కాబట్టి నేను చెప్పాల్సింది ఏం లేదు దీని గురించి, మీ అందరికీ కూడా తెలుసు. కానీ ఆ మనకెందుకులే అనుకుంటాం. తర్వాత నాకు ఒకటి అర్థం కాదు, చాలామంది ఏమనుకుంటారంటే మాకు స్పేస్ లేదు, మేము మొక్కలు నాటలేం, పెంచలేం అనుకుంటారు. ఎందుకు? బాల్కనీలో పెంచవచ్చు కొన్ని మొక్కలు, మీ ఇంటి ముంగట పెంచవచ్చు, మీ అపార్ట్మెంట్ ముంగట పెంచవచ్చు. నాది హైదరాబాద్లో పెంట్ హౌస్ ఉంది. నా పెంట్ హౌస్లో దాదాపు ఒక నూట యాభై మొక్కల దాకా నా పెంట్ హౌస్లో ఉన్నాయి హైదరాబాద్లో. నేను హైదరాబాద్లోనే ఉండి నూట యాభై మొక్కలు పెంచుతున్నా. మనము తప్పించుకోవడానికి చెప్తుంటాం, మాకు జాగా లేదు, మాకు ఫామ్ హౌస్ లేదు, మాకు ల్యాండ్ లేదు, మేము ఎలా పెంచుకోవాలి? అరే భయ్, మనం ఉన్న ఇంట్లోనే పెంచుకోవచ్చు. మన మా అపార్ట్మెంట్లో మా మిత్రుడు కింద ఉంటాడు ఒక ఆయన, మా అపార్ట్మెంట్ పక్కన ఎవరు పట్టించుకోలే. మా ఫ్రెండ్ మా ఫ్రెండ్ అపార్ట్మెంట్లో కొంతమంది కలిసి అపార్ట్మెంట్ చుట్టుముట్టు మొక్కలు నాటారు. అట్లా హైదరాబాద్లో ఎన్ని అపార్ట్మెంట్లు లేవు, ఎన్ని పార్కులు లేవు, ఎన్ని ఖాళీ జాగాలు లేవు. ప్రతి దగ్గర అద్భుతంగా మనం మొక్కలు నాటడానికి స్కోప్ ఉంది. మన చేతనైన మేరకు మనం మన పరిసరాల్లో మనం నాటుదాము. నాటడమే కాదు, మరి రెగ్యులర్గా దాని పోషణ కూడా చూసుకోవాలి. ఏదో సరదాకు ఏదో టీవీలో చూసి ఇన్స్పైర్ అయ్యి నాటడం అన్నట్టు కాదు. రోజు నీళ్లు పోయాలి, దాని సంరక్షణ చూసుకోవాలి. వృక్షో రక్షతి రక్షితాహ అన్నారు. మనం వాటిని రక్షిస్తే అవి మనల్ని రక్షిస్తాయి. మనం వాటిని భక్షిస్తే మరి nature మనల్ని భక్షిస్తుంది. కాబట్టి ఇది ఏదో దేశ ఉద్ధరణ చేద్దామనో సేవ చేద్దామనో కాదు. మనం అద్భుతంగా బతకాలంటే, మనం ఆరోగ్యంగా బతకాలంటే, మన పిల్లలు ఆరోగ్యంగా బతకాలంటే, వచ్చే తరాలు ఆరోగ్యంగా ఉండాలంటే వృక్ష సామ్రాజ్యాన్ని మనం సంరక్షించుకోవాలి. వృక్ష సామ్రాజ్యాన్ని మనం పెంపొందింపజేయాలి. మన సద్గురు ఒక వీడియోలో చెప్పాడు, చాలా అద్భుతంగా నచ్చింది నాకు. ఏమన్నారంటే ఆయన, భారతదేశంలో నూట నలభై కోట్ల జనాభా పైన ఉంది, భారతదేశానికి కావాల్సింది పిల్లలు కాదు మొక్కలు అని చెప్పారు, చెట్లు అని చెప్పారు సద్గురు. కరెక్టే కదా. ప్రతి ఒక్కరు ఇద్దరు ముగ్గురు పిల్లల్ని కానీ వాళ్ళకి పెట్టే బదులు ఒక పిల్లోని కానండి, ఒక ఒక పిల్లాన్ని కంటే నెలకు ఐదు వేలు పదివేలు ఖర్చు వస్తుంది.
ఇద్దరిని కనేటప్పుడు ఒకటినే కనండి, ఇంకొకరిని చెట్లను పెంచుకోవడానికి ఆ డబ్బులు ఖర్చు పెట్టండి, నెలకు ఐదు వేలు పదివేలు. దానివల్ల మనకు ఉపయోగం, ప్రకృతికి ఉపయోగం. కాబట్టి మన భారతదేశానికి ప్రపంచ దేశాలు ఓకే, ఇంకా మిగతా అమెరికా, ఆస్ట్రేలియా పోలిస్తే అడవులు బాగానే ఉన్నాయి. కానీ మన భారతదేశంలోనే అడవుల పరిస్థితి మరీ బాగాలేదు. మొక్కలు మరీ బా జనాభానేమో పెరిగిపోయింది, మొక్కలేమో తగ్గిపోతున్నాయి. జనాభా పెరిగిపోయింది, మొక్కలు తగ్గిపోతున్నాయి. మరి అయినప్పుడు అందరం ఆక్సిజన్ పీల్చుకోవాలా, మనందరికీ వనరులు రావాలంటే ఎక్కడి నుంచి వస్తాయి? కాబట్టి ఇంత జనాభా పెరిగిన దేశానికి మరి మొక్కలు కూడా చాలా పెరగాలి. సమతుల్యత మిస్ అయింది. ఆ సమతుల్యతను కాపాడాల్సిన బాధ్యత మనందరికీ ఉంది. నేను అనేది ఏంటంటే, మనం రెగ్యులర్గా ఇంటర్నెట్కి డబ్బులు ఖర్చు పెడతాం, ఫోన్ బిల్లుకు ఖర్చు పెడతాం, టీవీకి ఖర్చు పెడతాం, నెల నెల టీవీ చూడడానికి, ఎన్నో రకాలుగా పెట్రోల్ వేసుకోవడానికి డబ్బులు ఖర్చు పెడతాం. మరి ఆక్సిజన్ పీల్చడానికి ఎందుకు ఖర్చు పెట్టకూడదు? స్వచ్ఛమైన ఆక్సిజన్ పీల్చడానికి డబ్బులు. కాబట్టి మనం స్వచ్ఛమైన ఆక్సిజన్ పీలవాలంటే ఎన్నో స్వచ్ఛంద సంస్థలు అద్భుతంగా పనిచేస్తున్నాయి. ఆ స్వచ్ఛంద సంస్థలకు మనం వాళ్ళ వెనకాల నిలబడి మన వాళ్ళ మన మనకు తోచిన ఆర్థిక సహాయాన్ని అందిస్తే గనక ఎంతో అద్భుతంగా మొక్కలు పెరుగుతాయి. మనకున్న జాగాలలో కూడా మనం మొక్కలు అద్భుతంగా పెంచుదాం. అందరం నవీన్ చేస్తున్న ఈ కార్యంలో అందరం పాలు పంచుకుందాం. పంచుకొని ఎంతో అద్భుతంగా మొక్కలు నాటుదాం. చాలా మంది మనం ధ్యానం చేస్తాం కదా, ఇంకా మొక్కలు నాటాల్సిన ధ్యానం ధ్యానానికి ఏం సంబంధం? ధ్యానం చేస్తాం కదా నేను తిండి తినను, ధ్యానం చేస్తాం కదా నేను స్నానం చేయను, ధ్యానం చేస్తాం కదా నేను సినిమా చూడను అంటున్నావా? ధ్యానం చేసే వాళ్ళే ప్రకృతిని ఇంకా ఎక్కువ ప్రేమిస్తారు. ధ్యానం చేసే వాళ్ళే ప్రకృతి విలువ తెలుసు. ధ్యానం చేసే వాళ్ళే ప్రకృతితో కమ్యూనికేట్ చేయగలరు. కాబట్టి ఈ మొక్కల మొక్కలను బాగా పెంచడం, మహావృక్షాలుగా తయారు చేయడం అన్నది అది ఒక స్పిరిచువల్ రెస్పాన్సిబిలిటీ, అది ఒక ఆధ్యాత్మిక బాధ్యతగా ప్రతి ఒక్కరూ గుర్తించాలి. It's emergency, ఇది ఎమర్జెన్సీ. ఎందుకంటే రోజు రోజుకి అడవులు కొట్టేస్తూనే ఉన్నారు, కొట్టేస్తూనే ఉన్నారు, ఎవరు పెంచట్లేదు. కాబట్టి అదేదో గవర్నమెంట్ చూసుకుంటుంది, అటవీ శాఖ చూసుకుంటుంది, మనకెందుకు అని అనుకుంటాం. అటవీ శాఖ అన్నది ఎప్పటి నుంచో ఉంది. మరి అన్ని అదే చూసుకుంటే మరి ఇప్పటిదాకా ఎందుకు ఇన్ని ఎన్జిఓలు పనిచేయాలి, ఎందుకు అడవులు ఇంత దట్టంగా లేవు మన భారతదేశంలో అన్ని అటవీ శాఖ చూసుకుంటే? కాబట్టి అది అట్లా గవర్నమెంట్ బ్లేమ్ చేయడం కాదు, నువ్వేం చేయగలవు, మనం ఏం చేయగలం అని ఆలోచించి మన పరిధిలో మనం చేయాలి. నేను ఊరికే స్పీచ్లు చెప్పట్లేదు, నా పరిధిలో నేను ఖచ్చితంగా చేస్తున్నా. నేను మా కర్తాల్లో బ్యాక్ యార్డ్లో మొక్కలు పెంచాను, మా హైదరాబాద్లో మొక్కలు పెంచాం. నేను కొన్ని కొన్ని మొక్కలు పెంచే సంస్థలకు నా చేతనైనంత డొనేషన్ నేను ఎంతో కొంత ఇస్తూనే ఉంటాను.
అలా నేను చేసి చెప్తున్నా మీ అందరికీ, నాకెంతో ఆనందాన్ని ఇస్తుంది. అబ్బా నేను ఇన్ని మొక్కలకు డబ్బులు ఇచ్చాను, నా వల్ల ఇన్ని మొక్కలు వచ్చాయి కొత్తగా, నా వల్ల నేను మొక్క నాటినప్పుడు అది పెరుగుతుంటే నాకు ఒక ఆనందం వేస్తుంది. నేను ఇక్కడ వచ్చి మొక్కలు నాటుతుంటా, అది పెరిగినప్పుడంతా వచ్చి చూసి ఆనందపడుతుంటా. దాన్ని నేను ఎక్స్ప్రెస్ చేయలేను ఆనందాన్ని. ఇప్పుడు రెండు చెట్ల మధ్యలో హాయిగా ఉయ్యాలు వేసుకొని ఊగుతున్నా, ఎంత ఆనందమో ఎంత అద్భుతమో. నాకు ఎన్ని కోట్లు ఇచ్చినా ఈ ఆనందం దొరుకుతుందా? ఎన్ని కోట్లు ఇచ్చినా ఇది వస్తుందా? ఈ గాలి ఇచ్చే పరిమళం, ఈ గాలి నన్ను స్పర్శించే మధురమైన అనుభూతి ఎన్ని కోట్లు ఇచ్చినా రాదు. మీకు కూడా తెలుసు, మీరు ఎక్కడైనా ట్రక్కింగ్ కానీ అడవుల్లో కానీ పోయినప్పుడు ఒక ఆనందమైన స్థితిని అనుభవిస్తారు. ఎందుకని మీకు కూడా తెలియదు, ఆ ప్రకృతిలో అంత ఆనందం, అంత ఎనర్జీ, అంత ఉత్సాహం ఉంటుంది. కాబట్టి దయచేసి మనందరం కలిసి అద్భుతంగా నవీన్తో కలిసి మొక్కలు నాటుదాం. మొక్కలు నాటే ఉద్యమ ఉద్యమంలో ఉధృతంగా ప్రతి ఒక్కరం మన మన పాత్రను పోషిద్దాం. Thank you.